గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇక్కడ చిన్నపిల్లలందరూ కూర్చున్నారు. ఈరోజు రక్షాబంధన్ అని చిట్టి వాళ్ళకు రక్షాబంధన్ కడతా ఉందండి. They are very happy. ఆ పిల్ల అయితే మటుకు చిచ్చరపిడుగండి. అందరికీ బొట్లు పెట్టేసి, రాఖీలు కట్టి, చాక్లెట్లు పంచుతూ ఉంది. ఇప్పుడు చాక్లెట్లు పంచేటప్పుడు చూడండి, తను ఎంత ఈగర్నెస్గా పంచుతుందో అంతే ఈగర్నెస్గా చాక్లెట్స్ తింటుందండి. బట్ వాళ్ళ అమ్మమ్మ తాత the best అనుకుంటానండి. చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు. ప్రతి ఒక్కటి ఆ అమ్మాయితో సెలబ్రేట్ చేసుకునే విధానం నాకు నచ్చుతుందండి. It's really amazing. ఆ చిన్న పిల్లలు చూడండి ఏ విధంగా రక్షాబంధన్ కట్టించుకుంటున్నారు. సో ఈ విధంగా రక్షాబంధన్ అందరూ జరుపుకొని ఉంటారని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి మరి ఒకసారి ఈ చిన్న పిల్లల తరపున, ఆ కుటుంబ సభ్యుల తరపున మీకు మీ అందరి ఫ్యామిలీ మెంబర్స్కు రక్షాబంధన్ శుభాకాంక్షలండి. ప్రతి ఒక్కరూ ఇలా జరుపుకొని సంతోషము, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ప్రతి ఒక్కరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చిన్న పిల్లలు పసి హృదయాలండి, అయినను చాలా సంతోషంగా చూడండి ఎంత బాగా వాళ్ళ చెల్లెల్ని దీవిస్తున్నారు. Really it's amazing pic అండి. చాలా బాగా అనిపించింది. సో జస్ట్ మీకోసం నేను పోస్ట్ చేద్దాము, నాకు వచ్చినటువంటి ఈ దీంతో చేశానండి. But they are very happy. Bless them. మీ ఆశీర్వాదములు చిన్నపిల్లలకి ఎప్పుడూ ఉండాలండి. అదేవిధంగా మరి ఒకసారి రక్షాబంధన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు మీరందరూ నా ఛానల్ని ఆదరించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వ్యూవర్స్ ఉన్నారు కానీ సబ్స్క్రైబర్స్ లేరు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Once again I'm wishing you happy Rakshabandhan. ఆయురారోగ్యాలతో అందరూ వర్ధిల్లాలని కోరుకుంటున్నానండి. Thank you, thank you so much అండి. మరి ఒక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకునేంత వరకు happy Rakshabandhan. Thank you so much. Thank you, thank you, thank you. మళ్ళీ నెక్స్ట్ గణేష్ నిమజ్జనం, గణేష్ పండుగ రోజు మళ్ళీ కలుసుకుందామండి. ఈ చిన్న వీడియోను ఆదరిస్తున్నందుకు చాలా thank you, thank you so much. Please like, share, subscribe.